ఈ బ్యాక్ సైడ్ ఏముంది?
ఈ వాటర్కి సంబంధించింది
ఉమ్, ఉమ్. ఈ మాల్ఖానా యూజ్ చేస్తున్నారా మీరు?
సార్. ఈ మాల్కానా రెండు కూడా క్లోజ్ అయ్యాయి సార్. ఇప్పుడు ఓపెన్ అవ్వట్లేదు సార్, అవి చేయడానికి అవ్వట్లేదు సార్.
ఉమ్. ఆ ట్రాక్టర్ ఏది?
సార్ అది ఒక శాండ్ సార్, అంటే గ్రావెల్ సంబంధించి అది ఒకటి రిలీజ్ పెట్టుకోలేదు సార్.
శాండ్.
ఇంకా
ఉమ్, ఉమ్. అది బండి దాంట్లో హ్యూమన్ ల్యాండ్
ఇది ఎక్సైజ్ కేసు. ఈ బార్డర్ ఈ పిండి సార్, పిండి అవును సార్.
ఇదేనా బార్డర్? దాని వెనుక ఏముంది?
అవతల ల్యాండ్ మామిడి తోట ఉంది
Two thousand two. ఎవరు చేస్తారు ఇక్కడ కౌన్సిలింగ్? ఎవరు చేస్తారు?
సార్. మన పోలీస్ సెంటర్ సార్. ఇప్పుడు ఫోర్ నైంటీ ఫైవ్
ఏం డ్యూటీ మీది? నువ్వే ఉంటారా నార్మల్గా?
Sir. Reception sir. Women ఉమెన్ పీసీ నలుగురు ఉండేవారు సార్.
మీరే ఉంటారా?
నలుగురు కూడా ఇద్దరు చైల్డ్ కేర్ లీవ్లో ఉన్నారు సార్, ఒకరు మెడికల్ లీవ్లో ఉన్నారు సార్, ఒకరు లాంగ్ లీవ్లో ఉన్నారు sir.
ఆ.
Long leave sir, ముగ్గురు లేరు.
ఉమ్. విదౌట్
ఉమెన్ పీసీ ఎవరు లేరు సార్. ఇంకా మేల్ పీసీని రన్ చేస్తున్నారు sir. Fourth constable fourth and ఫోర్త్లో ఉన్నారు sir. Only summons commission general papers sir, examination papers తీసుకురాలేదు సార్.
ఎప్పుడు మీది?
లాస్ట్ ఇయర్
లాస్ట్.
మొన్న మార్చ్ అయ్యాయి కదా సార్ ఎగ్జామ్స్, ఒక సెట్ ఉండిపోతాయి కదా సార్, అడిగి వాళ్ళు క్లారిఫై చేస్తాను ఉండిపోయాయి sir. Single continue straight line ఉంటుంది సార్. అక్కడ ఓవర్టేక్ చేయడానికి అవ్వదు. ఒకవేళ ఓవర్టేక్ చేసినా కరువులో కొద్ది స్పీడ్కి వచ్చినా ఇక్కడ యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి సార్, ఎక్కువ అవుతున్నాయి సార్ అక్కడ.
స్ట్రేట్ రోడేనా?
స్ట్రైట్ రోడ్డే సార్, వచ్చి జాయిన్ అవ్వదు సార్, స్ట్రైట్ రోడ్డు మీదే సార్.
ఏమైనా రోడ్ రోడ్ వచ్చి జాయిన్ అవుతుందా ఇక్కడ? ఆ.
మొన్న లేటెస్ట్గా ఒక వన్ జీరో ఎయిట్ కూడా టర్టిల్ అయింది సార్. అది అంటే కొద్ది ఓవర్ స్పీడ్ వల్ల సార్, డ్రైవర్ నిర్లక్ష్యం,
ఎందుకు?
టర్నింగ్ కరువు ఉంది కదా.
కరువు వల్ల సార్.
కర్వ్ ఉందా?
కరువు సార్, కరువు సార్ అక్కడ ఎక్కువగా అవుతున్నాయి సార్.
ఆ. ఆ.
తర్వాత ఇంకా అంబటి వలస దగ్గర
అంటే మెయిన్ హైవే మీదనే?
హైవే మీద సార్.
మెయిన్ హైవే మీద, ఇంకా లోకల్ ఏమీ లేదు సార్.
అలాగే అంబటివలసలో మెయిన్ విలేజ్ ఒకటి ఉంది సార్. విలేజ్ అంతా మెయిన్ రోడ్లో ఉంటుంది సార్. అటు ఇటు హండ్రెడ్స్ ఆఫ్ హౌసెస్ ఉన్నాయి సార్. పెద్ద విలేజ్ సార్ అది. అక్కడ కూడా రోడ్ క్రాసింగ్లో కూడా అక్కడ ఓవర్టేక్ సార్.
ఎక్కడ అది?
ఇదిగోండి సార్ అంబటి వలస ఇదే సార్,
అంబటి వలస.
ఆ, అక్కడ ఎక్కువ అవుతుందా?
అవును సార్, ఏంటంటే విలేజ్ మధ్యలో నుంచి ఎన్హెచ్ ట్వంటీ సిక్స్ వచ్చింది సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అటు ఇటు కూడా ఉంది. అక్కడ ఉన్న రోడ్డు కూడా బాగోలేదు సార్. అక్కడ పూర్తిగా అంటే కొద్దిగా ఎగుడు దిగుడు ఎగుడు దిగుడు ఉన్నది సార్ అది.
ఉమ్.
అక్కడ కూడా డిస్టెన్స్ అక్కడ కూడా
ఇది ఎప్పుడు కన్స్ట్రక్ట్ అయింది నేషనల్ హైవే?
సార్.
నేషనల్ హైవే ఎప్పుడు కట్టారు? టైం అయిందా?
అంటే.
ఒక అమ్మాయి మెటర్నిటీ లీవ్ ఉంది సార్. ఇంకో అమ్మాయి ఏంటంటే ఈఎస్ ప్రిపేర్ అవుతున్నారు సార్.
మీరు రాసుకోండి ఎంతమంది లీవ్లో ఉన్నారు, ఎంతమంది లీవ్లో ఉన్నారు, ఏ ఏ వ్యాన్లో నాకు
సార్ లాస్ట్ ఎలక్షన్ ముందు తీయమని చెప్పారు సార్. లేదు, అది రీసెంట్గా సార్ నైట్లో మేము నైట్ నైన్ అయితే కానీ లేకపోతే ఏమైనా కొంచెం కండిషన్స్ అయితే డిస్ప్లే చేయడానికి వస్తుంది.
ఇది ఎలక్షన్లో వాడారు, ఎలక్షన్లో తీసుకొచ్చారు.
ఎలక్షన్ కోసం అంటే క్రౌడ్ సార్ ఆ టైంలో మనకి
ఇక్కడ ఉన్నాయా? ఎన్ని ఎన్ని చోట్ల పెట్టారు మీరు?
అన్ని అన్ని స్టేషన్లు ఇచ్చాం సార్. ప్రతి మొత్తాన్ని ఇక్కడ డంప్ చేసాం సార్. అన్ని స్టేషన్లకు కూడాను మళ్ళీ రిక్వెస్ట్ చేసిన తర్వాత కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకుని ఇక్కడ ఉంచాం సార్.
ఇక్కడే పెట్టారు.
ఏఆర్ అడిగితే ఇక్కడే ఉంచండి, మళ్ళీ ఏదైనా ఫర్దర్గా ఉపయోగపడుతుంది అని accident vehicles sir, accident vehicles.
అవును బాబు, నేను ఏమైనా చెప్తారా? చెప్పరా?
అవును, అయినా టైర్తో వచ్చి ఉంటుంది కదా బండి. ఇప్పుడు టైర్ లేదు.
విరిగినా ఫ్రంట్ విరిగింది కానీ బ్యాక్ లేదు.
ఇది పాత్ ప్రాబ్లం వచ్చి అలాగా.
ఇది ఇక్కడ ఏం చేస్తుంది?
Circle
Circle night roads Andhra turn అవుతారు సార్. ఆంధ్ర నుంచి ఆఫీసర్ వచ్చినట్టు కింద పెట్టారు సార్.
ఈ ట్రాక్టర్ సార్, బొలేరో accident కొత్త property recovery property ఎందుకంటే లోపల క్వార్టర్స్ ఉంది
Reconstruct theft property theft property
ఫ్రంట్ కూడా ఉందా?
ఫ్రంట్కి హైవే సార్
ఫ్రంట్ ఇంతవరకు ఉంది, ఇంకా అటు సైడ్ కూడా ఉందా?
అటు పక్కన అటువైపు ఫ్రంట్ ఎలా వెళ్ళి ఎల్ షేప్
ఫ్రంట్ లేదా?
ఇలా వెళ్ళాలి సార్, అంటే
వస్తుంది సార్, అటు నుంచి సార్. ఇది రీసెంట్గా మన లోజిసాన్ విలేజ్ నుంచి వచ్చింది సార్. అంటే లోజిసాన్ అని చెప్పేసి వచ్చింది సార్.
దీని limit sir, Gajapati Narayana limit sir.
village అంటే కొన్ని
ఆ, ఆ. అంటే ఏముంది అక్కడ? శాండ్ కోసం ఏముంది?
చంపావతి రివర్ ఉంది రివర్ ఉంది
రివర్ ఉంది సార్, కంపల్సరీ రివర్ సార్, పాస్ అందులో నుంచి పాస్ అవుతుంది.
సార్. వన్స్ అది యాక్చువల్గా అఫీషియల్ ర్యాంప్స్ అండి.
ఎక్కడికి పోతుంది
చంపావతి సార్.
ఇది? ఇది ఇండివిజువల్ గా చేశారా లేకపోతే?
ఇండివిజువల్ ఇండివిజువల్ ఇది ఆర్గనైజ్డ్ కాదు సార్, ఇండివిజువల్ చేస్తారు. బట్ చెప్పాను కదా సార్, కొంత
ఎవరైనా చూస్తారంటే ఇక్కడ.
ఇద్దరు డీసీఆర్బీలు ఉన్నారు సార్, ఒక సర్కిల్ ఆఫీస్ డ్యూటీ డ్యూటీలో ఉన్నారు సార్.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా ఒకరేమో వాట్సాప్ పేరులో ఉన్న ప్రజెంట్ బయట ఉన్నారు సార్, ఆయన కానిస్టేబుల్.
ఉమ్,
రెగ్యులర్గా ఇంట్లో కోర్టు డ్యూటీస్ చేస్తున్నారు సార్. అదే ట్రాఫిక్ రెగ్యులేషన్ పంపిస్తున్నాము.
ఉమ్.
సిటీ వర్క్ కోసం సెపరేట్గా ఉంచాం సార్. రిసెప్షనిస్ట్ కూడా.
యూజ్ చేస్తున్నారా మీరు?
సార్ ఈ మాల్కానా రెండు కూడా క్లోజ్ అయ్యాయి సార్. ఇప్పుడు ఓపెన్ అవ్వట్లేదు సార్, అవి చేయడానికి అవ్వట్లేదు
ఉమ్. ఆ ట్రాక్టర్ ఏది?
సార్. అది ఒక శాండ్ సార్, అంటే గ్రావెల్ సంబంధించి అది ఒకటి రిలీజ్ పెట్టుకోలేదు సార్.
శాండ్.
ఇంకా
ఉమ్, ఉమ్. అది బండి దాంట్లో మన ల్యాండ్ అది
ఇది ఎక్సైజ్ కేసు. ఈ వాటర్ ఈ పిండి సార్, పిండి అవును సార్.
ఇదేనా బార్డర్? దాని వెనుక ఏముంది?
అవతల ల్యాండ్ మామిడి తోట ఉంది.
Private land.
Women PC నలుగురు ఉండేవారు సార్. నలుగురు కూడా ఇద్దరు చైల్డ్ కేర్ లీవ్లో ఉన్నారు సార్, ఒకరు మెడికల్ లీవ్లో ఉన్నారు సార్, ఒకరు లాంగ్ లీవ్లో ఉన్నారు sir.
ఆ.
Long leave sir, ముగ్గురు లేరు.
వితౌట్
ఉమెన్ పీసీ ఎవరు లేరు సార్. ఇంకా మేల్ పీసీని రన్ చేస్తున్నారు. Fourth constable fourth and ఫోర్త్లో ఉన్నారు sir. Only summons information general papers sir, examination papers తీసుకెళ్ళలేదు sir.
ఎప్పుడు
లాస్ట్ ఇయర్
లాస్ట్
మొన్న కంటిన్యూ స్ట్రైట్ లైన్ ఉంటుంది సార్, అక్కడ ఓవర్టేక్ చేయడం కాదు. ఒకవేళ ఓవర్టేక్ చేసినా కరువులో కొద్ది స్పీడ్కి వచ్చినా ఇక్కడ యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి సార్, ఎక్కువ అవుతున్నాయి సార్ అక్కడ.
స్ట్రేట్ రోడేనా?
స్ట్రైట్ రోడే సార్,
ఎక్కడైనా రోడ్ రోడ్ వచ్చి జాయిన్ అవుతుందా?
జాయిన్ అవ్వదు సార్, స్ట్రైట్ రోడ్డు మీదే సార్.
టర్నింగ్
మొన్న లేటెస్ట్గా ఒక వన్ జీరో ఎయిట్ కూడా టర్టిల్ అయింది సార్ అది.
ఎందుకు?
అంటే కొద్ది ఓవర్ స్పీడ్ వల్ల సార్, డ్రైవర్ నిర్లక్ష్యం, కరువు వల్ల సార్.
Turning
కర్వ్ ఉందా?
కరువు సార్, కరువు సార్ అక్కడ ఎక్కువగా అవుతున్నాయి సార్.
ఆ, ఆ.
తర్వాత ఇంకా అంబట వలస దగ్గర వచ్చింది సార్, అటు ఇటు కూడా ఉండదు.
అంటే మెయిన్ హైవే మీద. ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ ఇంకా రోడ్డు కూడా బాగోలేదు సార్ అక్కడ పూర్తిగా, అంటే కొద్దిగా ఎగుడు దిగుడు ఎగుడు దిగుడు ఉన్నది సార్ అది.
ఉమ్.
అక్కడ కూడా డిస్టెన్స్ అక్కడ కూడా
ఇది ఎప్పుడు కన్స్ట్రక్ట్ అయింది నేషనల్ హైవే?
సార్.
నేషనల్ హైవే ఎప్పుడు కట్టారు? టైం అయిందా?
అంటే.
ఓకే, అందరికీ నమస్కారం. సో ఈరోజు నేను ఎస్పీగా ఛార్జ్ తీసుకున్నాక గజపతి నగరం సర్కిల్లో ఆ, గజపతి నగరం పోలీస్ స్టేషన్, అదేవిధంగా ఆ, బొండపల్లి పోలీస్ స్టేషన్ సందర్శించడం జరిగింది. ఇంకా కూడా ముందు ఈ సర్కిల్లో ఉన్న అదర్ పోలీస్ స్టేషన్ కూడా విజిట్ చేయడం జరుగుతుంది. సో ఈ గజపతి నగరం సర్కిల్లో ఎట్లాంటి క్రైమ్ జరుగుతూ ఉంది, ఎట్లాంటి ఇష్యూస్ ఉన్నాయి, ఎట్లాంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఉన్నాయి, దాని మీద పరిశీలించడం జరిగింది. అదేవిధంగా ఈ యూఐ కేసెస్ ఏమున్నాయి, పీటీ కేసెస్ ఏమున్నాయి, దాంట్లో ఇన్వెస్టిగేషన్ ప్రోగ్రెస్ ఎలా ఉంది దాని మీద పరిశీలించాము. అదేవిధంగా మనకి ఫోకస్ చేయాల్సిన ఏరియాస్ ఒకటి యాక్సిడెంట్స్. యాక్సిడెంట్స్ ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి. ఈ నేషనల్ హైవే ట్వంటీ సిక్స్ ఉండడం వల్ల ఇక్కడ హై స్పీడ్ ట్రాఫిక్ పోతా ఉంది కాబట్టి ఇక్కడ ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయని నాకు చెప్పడం జరిగింది. సో దానికి ఎక్కడెక్కడ ఎక్కువ జరిగే పాయింట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో దాని మీద మనం ఏమేం ప్రికాషన్ తీసుకుంటే మనం యాక్సిడెంట్స్ తగ్గించగలమని ఆ, పరిశీలించాము. రాబోయే రోజుల్లో కొన్ని స్టెప్స్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గాంజాయి ఆ, దాని మీద కూడా పరిశీలించడం జరిగింది. సో గాంజాయి ట్రాన్స్పోర్టేషన్ మన జిల్లాను క్రాస్ చేసి ఆ, కొన్ని వెహికల్స్ వెళ్తూ ఉన్నాయి. దాన్ని ఎలా అరి అరికట్టాలి, ఎలా కంట్రోల్ చేయాలి, అదేవిధంగా లోకల్ కన్జంప్షన్ కూడా ఎలా కంట్రోల్ చేయాలని దాని మీద పరిశీలించాము. సో రాబోయే రోజుల్లో ఇవన్నీ ఆస్పెక్ట్స్ మీద ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసి దీని మీద మేము పని చేయడం జరుగుతుంది. Thank you.
Sir, జిల్లాలో అంటే ప్రత్యేక పోలీసు
చేయడం జరుగుతుంది. అదేవిధంగా యాక్సిడెంట్స్ మీద కూడా ఫోకస్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ అత్యాచారాలు జరుగుతున్నాయి కదా సార్, దా- అత్యాచారాలు అవన్నీ జరుగుతున్నాయి కదా, వాటి మీద ఏమైనా మీరు స్పెషల్
గతంలో ఇప్పుడు మహిళలు ఎక్కువ అదృశ్యం అవ్వడం జరుగుతుంది సార్. మహిళలు ఎక్కువ అదృశ్యం అవ్వడం.
ఎక్కువ missing Missing.
Disappear disappear. Missing.
So ఏదైనా ఎక్కడైనా మిస్సింగ్ కేసు రిపోర్ట్ అయితే దాని మీద ఇమీడియట్గా టీమ్స్ ఫామ్ చేసి దాంట్లో ఇమీడియట్గా వాళ్ళను వెతకమని ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. సో ప్రతి మిస్సింగ్ కేసును క్షుణ్ణంగా పరిశీలిస్తాము. అండ్ ఏదైనా దాని దాని వెనక ఏమైనా ట్రెండ్ ఉందా, ఒక పర్టికులర్ ఏరియాలో మిస్సింగ్ అవుతున్నాయా ఎక్కువ, లేకపోతే ఎక్కువ ఎలోప్మెంట్ కేసెస్ ఉంటాయి. మిస్సింగ్ ఉమెన్, మిస్సింగ్ గర్ల్స్ అయితే ఎక్కువ ఎలోప్మెంట్ కేసెస్ ఉంటాయి. సో ఎలోప్మెంట్ కేసెస్ను మనం కంట్రోల్ చేయాలంటే కొంత అవేర్నెస్ మనం చేసుకోవాలి. స్టూడెంట్స్లో కానీ నార్మల్ మన సొసైటీలో అవేర్నెస్ చేసుకోవాలి. అండ్ తల్లిదండ్రులు కూడా ఆ, వాళ్ళ పిల్లల మీద కొంత ఆ, ఎక్కువ వాచ్ పెట్టుకోవాలి. సో దాని మీద మేము పని చేయడం జరుగుతుంది.
Sir, fine.